ఎట్టకేలకు మూడు రోజుల చర్చోపచర్చల తర్వాత ఆ ముగ్గురు మంత్రులకు శాఖలు కేటాయించారు. అయితే అంతటితో అయిపోలేదు, పిక్చర్ అభి బాకీ హై అంటున్నారు హస్తం పార్టీ లీడర్లు. మంత్రుల శాఖల ప్రక్షాళన ఉండి తీరుతుందని గుసగుసలు పెట్టుకుంటున్నారు. విమర్శలకు చెక్ పెట్టేందుకే మొదట ఆ ముగ్గురికి శాఖలు కేటాయించారా? సీఎం దగ్గరున్న శాఖలపై పేచీ తెగలేదా? సీనియర్ మినిస్టర్లు కోరుకుంటున్న పోర్ట్ఫోలియోలు ఏంటి?
పంచాయతీ కొలిక్కి వచ్చేలా లేదని ముందుగా కొత్త మంత్రులకు శాఖలు కేటాయించారట. రాహుల్ గాంధీ ఫారిన్ టూర్కు వెళ్లారని, ఆయన తిరిగి వచ్చాక పాత మంత్రుల శాఖల మార్పుపై డిస్కస్ చేసి ఫైనల్ చేస్తారట. ఈ నెల పంతొమ్మిదిన రాహుల్ తిరిగి ఢిల్లీకి చేరుకుంటారని, పాత మంత్రుల శాఖల మార్పుపై నెలాఖరులో క్లారిటీ వస్తుందని అంటున్నారు హస్తం పార్టీ లీడర్లు. ముఖ్యంగా ఆర్థిక శాఖ, రెవెన్యూ శాఖ, పౌర సరఫరాల శాఖల మార్పుపై చర్చలు జరిగినట్టు తెలుస్తోంది. ప్రస్తుతం ఆర్థిక శాఖను deputy C M Bhatti Vikramarka, civil supply శాఖలను ఉత్తమ్ కుమార్ రెడ్డి పర్యవేక్షిస్తున్నారు. భట్టి ఆర్థిక శాఖతో పాటు విద్యుత్, ఉత్తమ్ పౌర సరఫరాల శాఖతో పాటు భారీ నీటిపారుదల శాఖలను పర్యవేక్షిస్తున్నారు. ఈ శాఖల మార్పులతో పాటుగా సీఎం రేవంత్ రెడ్డి దగ్గర ఉన్న హోం, మున్సిపల్, విద్యా శాఖలను ఎవరికి కేటాయించాలన్న దానిపై రాహుల్తో డిస్కస్ చేశాకే ఓ నిర్ణయానికొచ్చే అవకాశముందట. హోంశాఖ విషయంలో ఇద్దరు సీనియర్ మినిస్టర్లు పట్టుబడుతున్నారట. సేమ్ టైం తన దగ్గరున్న శాఖలనిచ్చేందుకు సీఎం ఇష్టపడటం లేదంటున్నారు. ఈ పంచాయతీ ఎటూ తేలకపోవడంతో ఇప్పుడు మంత్రుల శాఖల మార్పుపై ఎలాంటి నిర్ణయం తీసుకోలేదంటున్నారు. మంత్రుల పోర్ట్ఫోలియోలు మారిస్తే అవినీతి ఆరోపణలు నిజమని ఒప్పుకున్నట్లవుతుందనే డైలమాలో కూడా ఉన్నారట. రాహుల్ విదేశీ పర్యటన ముగించుకుని వచ్చాకే ఈ విషయాలపై క్లారిటీ వస్తుందని అంటున్నారు. పాత మంత్రుల శాఖల మార్పు పంచాయతీ ఎప్పుడు తెగుతుందో చూడాలి మరి.